చెప్పు.
నా పేరు కాళేశ్వరం మహేష్. మా నాన్నగారి పేరు కాళేశ్వరం చంద్రమౌళి. మా అమ్మగారి పేరు కాళేశ్వరం వరలక్ష్మి. అయితే ఇది మా తాతలు కట్టించిన ఇల్లు. ఇక్కడ అందరు మా తాతలు అంతా చుట్టుపక్కల మా పాలోళ్ళే ఉన్నారు, కాళేశ్వరం ఫ్యామిలీ వాళ్ళే ఉన్నారు. అయితే ఎవరిది వాళ్ళు పంచుకున్న తర్వాత ఈ జాగ అనేది ఏదైతే ఉందో ఈ బాట అనేది అందరికీ పొత్తులా అని చెప్పేసి అందరూ మా తాత చనిపోయినప్పుడు ఆయన చావు ఇలాగ వెళ్ళింది, మా నాన్నమ్మ చావు ఇలాగ వెళ్ళింది. మా బుద్ధి వచ్చినప్పటి నుండి మేము ఇదే దారిలో నడుచుకుంటూ వస్తున్నాము. కానీ ఇప్పుడు మా పక్కన బాబాయ్ వాళ్ళు ఏమంటున్నారంటే అది మాకు సంబంధించింది అని చెప్పేసి వాళ్ళు గోడ కట్టుకోవడం జరిగింది. మేము చాలా రోజుల నుండి ఇది అడుగుదాం అనుకున్నాం, కానీ అసలు మాకు ఛాన్స్ లేకుండా ఇవాళ వచ్చి మాట్లాడితే అది మాకు సంబంధించిందే అని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. ఈ విషయంలో మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాం. దానికి సంబంధించిందంటే 1960లో వాళ్ళు కొన్నట్టుగా మాకు తెలిసింది. కానీ మా దగ్గర ప్రాపర్ డాక్యుమెంట్స్ లేవు. కానీ ఆ ఇల్లు 1960లో కట్టిన ఇల్లు.
ఆ!
ఇంటికి వెళ్ళడానికి మేము ఇలాగే వెళ్ళేవాళ్ళం.
ఎవరికి డాక్యుమెంట్స్ లేవు ఇక్కడ, వీళ్ళకి లేవు, ఇటు మాకు లేవు.
చెప్పలేదు.
ఆ!
ఇది
డాక్యుమెంట్స్ ఉన్నా కానీ ఇది దారికి
పొత్తుల దారిలా
దారి.
వదిలేసుకున్నాము 5
ఇప్పుడు ఆ ఇంట్లోకి
దారి ఇది.
కానీ.
వెళ్ళడానికి, ఈ ఇంట్లోకి వెళ్ళడానికి, ఆ ఇంట్లోకి
అందరికి బండ్లు
మాకు
ఇది
వెళ్ళడానికి, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడానికి
రావడానికి
పొత్తుల జాగా, దారికి
వ్యవసాయం
పొత్తుల జాగా.
ఎడ్ల
వదిలేసుకున్నారు. ఇంకా
వ్యవసాయం చేసేటప్పుడు ఎడ్ల బండు రావడానికి ఇది రాదా
బండి రానికి అప్పట్లో దారి పెట్టారు అన్నమాట.
ఇప్పటికి అప్పటికి ఇది పొత్తుల జాగా, దారికి
తీసిండ్రు అన్నట్టు.
ఇప్పుడు ఈమె మా
ఇది
వదిలేసుకున్నాము.
మేనత్త. ఈమె ఈ ఇంట్లోనే
మా అమ్మది, మా నాన్నది, మా ఇల్లు అది.
ఆ!
ఆమె పుట్టి పెరిగిన ఇల్లు అది.
ఇప్పుడు ఎట్లా పోవాలి? ఇప్పుడు 2 రోజుల నుండి మేము బయట బయట తిరుగుతున్నాం.
2 రోజుల
అందరి మాకు ఇల్లు
ఇప్పుడు
నుండి తిండి లేదు, తిప్పలు
పెట్టుకొని మేము
ఇంట్లో పోవడానికి దారి
లేదు.
బయట ఉండాల్సి వస్తుంది రోడ్డు మీద.
లేకుండా చేసారు.
ఎట్లా పోవాలి దారి లేక?
పంచుకున్నారు అప్పుడే, అక్కడికి హద్దు గోడలలో ఆడికి ఆడికి కట్టేసుకున్నారు.
ఎవరిండ్లలో వాళ్ళే ఉంటున్నారు. కానీ ఇప్పుడు ఈ సంధికి సంబంధించిన గొడవలోనే ఇది మాకు సంబంధించిందని మా పక్కన బాబాయ్ వాళ్ళు గోడ కట్టుకోవడం జరిగింది.
ఇప్పుడు ఇంతమందిని మా పాలోళ్ళందరినీ కూడా కాదని వాళ్ళు కట్టేసుకుంటున్నారు.
ఇంట్లోకి వెళ్ళకుండా మాకు దారి లేకుండా చేసిర్రు.
మొత్తం కట్టేసారు.
మా అన్నయ్య చనిపోయిండు, నా 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు
మా అమ్మగారు చనిపోయి 7 నెలలే
5 నెలలే,
అవుతుంది. అమ్మ చనిపోయింది,
అవుతుంది.
7 నెలలు కూడా అయింది
7 నెలలు కూడా కాదు,
5వ నెల
మా
5, 6వ
అవుతుంది.
నాయన
నెల అంతే.
అంతే.
చనిపోయిండు, మా తాత చనిపోయిండు,
ఆ!
జస్ట్
ఈ అందరూ మా అమ్మ మా
నాన్నమ్మ
6 మంత్స్ అవుతుంది.
నాన్న చనిపోయారు, మా తాత మా నాన్నమ్మ
అందరు.
మేము చిన్నోళ్ళమని మాకు తెలియదు అని
చనిపోయారు అని చెప్పేసి
మా అమ్మగారు చనిపోయి 5 నెలలు అవుతుంది.
చెప్పేసి మమ్మల్ని మోసం చేస్తారు వాళ్ళు.
వీళ్ళు ఈ పని చేసారు.
ఈ జాగా కోసమే వాళ్ళు పోరాడి మా అమ్మ చనిపోయారు, మా నాన్న కూడా చనిపోయారు.
నాకు తెలుసు సార్, నాకు తెలుసు.
వీళ్ళు చేయబట్టి, అది పక్క వాళ్ళు చేయబట్టి, మా బాబాయ్
వాళ్ళు మా చిన్న తాత వాళ్ళు
పేరు.
చిన్న తాత, మా చిన్న ఆయన.
కాళేశ్వరం లింగయ్య వాళ్ళ ఆయన లేరు ఇప్పుడు. మా బాబాయిలు భిక్షపతి అండ్ రామచందర్.
ఆ!
ఇప్పుడు వాళ్ళ
వాళ్ళదే అంట.
ఓన్లీ రోడ్డు బాట,
ఈ ఏదైతే బాట ఉన్నదో ఈ గోడ దగ్గర ఉంది వాళ్ళదే అని చెప్పేసి వాళ్ళు గోడ కట్టుకోవడం జరిగింది.
మా ఇంట్లోకి దారి లేకుండా వాళ్ళు గోడ కట్టారు.
హ్మ్.
ఇప్పుడు మా ఇంటికి వెళ్ళడానికి ఇక చూడండి ఇక్కడ ఇంటికి వదిలేమని చెప్పి అంటున్నారు.
ఇగో మేము అక్కడికి అక్కడికి వెళ్ళి వెళ్ళాలి, ఆ ఇల్లు మాది.
ఇది మా జాగా, అటు సైడ్ మా జాగా కాదు, అటు వెళ్ళమంట.
ఇప్పుడు ఎట్లా పోవాలి మేము?
ఆ రోజు నుంచి ఇది బాటకు వదిలేసుకున్న దారి. ఇప్పుడు సడన్ గా వీళ్ళు కట్టుకొని మీకు దారి లేదు రావడానికి అంటున్నారు.
ఇప్పుడు మా అమ్మగారు నాన్నగారు చనిపోయాక ఇప్పుడు మేము అడగము చేయమని చెప్పి
మా వీళ్ళకి ఏం తెలియదు, వీళ్ళు అక్కడెక్కడో ఉంటారు అని చెప్పేసి అదే ఆప్షన్, అదే ఆపర్చునిటీగా తీసుకొని వాళ్ళు ఇట్లా గోడ కట్టుకోవడం జరిగింది.
హ్మ్. ఆయన ఏం చేస్తారు మరి?
ఆయన పాస్టర్ అండి.
పాస్ట్ హైదరాబాద్లోనే సెటిల్ అయిపోతాం.
మేము అందరం హైదరాబాద్లో ఉంటాము. ఇక్కడ ఎవరం ఉండము. ఎప్పుడన్నా.
పొద్దున మా బాబాయ్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మా బాబాయ్ వాళ్ళు ఇది మాకు సంబంధించిన స్థలమే కాబట్టి మా స్థలంలో మేము గోడ కట్టుకోవడానికి ఎవరి పర్మిషన్ అక్కర్లేదు అని చెప్పేసి వాళ్ళు గోడ కట్టుకోవడం జరిగింది. ఇదే విషయంలో మేము ఎస్ఐ గారిని కలవడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, వేలేరు పోలీస్ స్టేషన్. వాళ్ళు ప్రాపర్ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని మీరు రావాల్సిందిగా మమ్మల్ని అడిగారు. సో అది కూడా మేము ఎస్ఐ గారికి చెప్పుకున్నాం. అది ఎస్ఐ గారు రైటర్ గారు ఉండే, రైటర్ గారితో మాట్లాడామన్నమాట. ఇలా మన పంచాయతీ ఆఫీస్కి వెళ్ళాము. అక్కడ మా తాతగారి పేరు మీద ఇల్లు ఉంది, ఇల్లు అని చెప్పేసే ఉంది, అంతేకాని ఇల్లు అడుగు జాగా ఇన్ని గజాలు ఇన్ని గుంటలు అని చెప్పి ఎక్కడ మెన్షన్ చేసలేదు.
అంటే ఇవన్నీ పొత్తుల జాగాలు కదా అట్లా.
కాదు. సరే సరే.
ఇవాళ మాట్లాడేటప్పుడు మా బాబాయ్ ఏమన్నారంటే, మీరు ఎంత దూరం వెళ్తే నేను కూడా అంతే దూరం వెళ్తాను, మీరు ఎంత దూరం వరకు వెళ్ళినా నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను, మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పేసి అనడం జరిగింది. మేము మాకు బుద్ధి తెలిసినప్పటి నుండి మేము ఇదే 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 దారి గుంట మా ఇంటికి వెళ్ళడం, మా ఇంటి నుండి ఏమైనా ట్రాక్టర్ వెళ్ళాలన్నా ఎడ్ల బండి వెళ్ళాలన్నా ఇదే దారిలో వెళ్ళేవాళ్ళం. అటువంటిది ఇప్పుడు మా
అది పొత్తుల జాగా, అందరికి సంబంధించిన జాగా అది.
అమ్మగారు చనిపోయిన తర్వాత
ఇప్పుడు ఆయనకు మీరు కొడుకు పిల్లలా లేకపోతే బిడ్డ పిల్లలా మీరు?
కొడుకు పిల్లలమే.
కొడుకు పిల్లలు, నేను కొడుకుని, మా చెల్లెళ్ళు, మా మేనత్త, మా మిస్సెస్.
నేను మా అన్న పిల్లలు మేము.
ఫస్ట్ మా నాన్నగారే, మా నాన్నగారు వాళ్ళ తాత.